నిలబడండి, ఇక్కడ నిల్చోండి.
రామ్మా, ఎవరో ఒకరు రండి. రామ్మా అమ్మడు రండి.
ముగ్గురు నిలబడమ్మా. ఇది తీసేయండి సార్, వరుసగా నిలబడండి పక్కకు.
పడేయాలి నీవి, పడేయాలి నీవి.
పడేయండి, అవసరం లేదు ఇంకా. ఇప్పుడు ముగ్గురికి నేను ఏం చేస్తాను అంటే ప్రాక్టికల్గా ఒకటి చూపిస్తాను. వీళ్ళకు ఏ గ్రహ దోషం ఉందో చెక్ చేస్తాను ఫస్ట్. ఒకరికి ఉన్న గ్రహ దోషం ఇంకొకరికి ఉండాలని లేం నియమం లేదు. అందుకని ఇప్పుడు గ్రహాలు ఏమున్నాయో ఒకసారి చెక్ చేస్తా. చెక్ చేశాక ఆ గ్రహానికి సంబంధించినటువంటి మంత్రం చదివితే ఆ గ్రహ దోషం పోతుందా లేదా అనేటువంటిది ఇప్పుడు మీకు ప్రాక్టికల్ చూపిస్తున్నాను.
అర్థమైంది చెప్పింది కదా. గ్రహానికి సంబంధించి మంత్రం చదువుతాడు.
ఒకసారి పట్టుకో, ఇది కొంచెం ముందు చెప్పండి. ఇక్కడ మొత్తం తీసుకురండి ఇట్లా సెట్.
మెల్ల మెల్ల, ఏం పర్లేదు అంటున్నావు. ఆ సినిమాలో మరేం పర్లేదు,
బాబు అక్కడ సైడ్ నుంచి తీసుకున్నా, సైడ్కి వెళ్ళు.
మరేం పర్లేదు.
ఇప్పుడు
నాకు నచ్చావు
కొంచెం దూరం దూరం ఉండండి, కొద్ది కొద్దిగా ఇక్కడ ఉండు, మధ్య ఉండు. ఇప్పుడు ఇది సూర్యగ్రహానికి సంబంధించి శాంపుల్ పెట్టా.
రమాకర్జీ
సూర్యగ్రహ దోషము ఇప్పుడు ప్రాబ్లం ఉందా లేదా చెక్ చేస్తున్నాను చూడండి.
ప్రకారం చూడలేను, గమనించరండి.
ఇగో ఈమెకు సూర్యగ్రహ దోషం లేదు, ఉంటే జీరో అయిపోతుంది, అక్కడే ఓపెన్ అయిపోతుంది స్కాన్. ఈమెకు కూడా లేదు,
పరీక్షలు ఉన్నారు కదా, చూడండి.
ఇగో ఈమెకు కూడా లేదు,
నాకు చూడండి.
మీకుంది. ఇగో ఈమెకు సూర్యగ్రహ దోషం ఉంది, చూసారా? మళ్ళీ ఇక వీళ్ళకుంది అంటే ఇక వీరికి లేదు, వీరికి ఉంది. ఏదో అకస్మాత్తుగా సడన్గా అడిగారు, అడిగిన వాళ్ళకి ఉంది. ఇగో ఇప్పుడు ఇక్కడ ఇది తెలిసిపోయింది, ఉందని తెలిసిపోయింది. ఇప్పుడు ఏంటంటే తను ఓం సూర్యగ్రహాయ నమః అంటారు. అంటుంటే సూర్యగ్రహం శక్తి పెరిగితే క్లోజ్ అయిపోతుంది, ఆయనకు పెరిగితే, లేకపోతే పెరగదు. చెప్పండి,
ఓం సూర్యగ్రహాయ నమః, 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 ఓం సూర్యగ్రహాయ నమః.
సూర్యగ్రహ పవర్ వచ్చిందా లేదా చూడండి. ఆ శక్తి ఇంకా ఉంది వారి లోపల, కాసేపు అయితే పోతుంది మళ్ళీ. అందుకని దీనికి ఏం చేస్తున్నామంటే మనము వారికి మ్యాచింగ్ స్టోన్ ఇస్తున్నాం. మ్యాచింగ్ స్టోన్ అంటే ఏంటిది? వారికి అనుకూలమైనటువంటి రూబీ స్టోన్, కెంపు. అది ధరిస్తే ఏమవుతుందంటే అటు దానికి ఎంతకాలం అయితే దోషం ఉంటుందో అంతకాలం వాళ్ళకి అది సేవ్ చేస్తుంది. సూర్యగ్రహం నుంచి వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు కానీ జనరల్ ప్రాబ్లమ్స్ కానీ ఏమి రాకుండా ఉంటాయి. ఇప్పుడు చూడండి, మళ్ళీ పవర్ పోయింది. మంత్రం పవర్ బాడీలో ఉన్నంతసేపే ఉంటుంది. చెప్పండి ఇగో,
ఓం సూర్యగ్రహాయ నమః, ఓం సూర్యగ్రహాయ నమః, ఓం సూర్యగ్రహాయ నమః,
ఎందుకంటే ఫస్ట్ టైము చాలాసార్లు అంటే ఎనర్జీ వచ్చింది, అది ఇంకా ఎనర్జీ కొంచెం దాని యొక్క వాసన ఉంది కాబట్టి మళ్ళీ ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంది, అది యాక్టివేట్ అయింది. ఇగో మళ్ళీ పోయింది.
ఓం సూర్యగ్రహాయ, ఓం సూర్యగ్రహ.
అర్థమైంది కదా? ఇప్పుడు ఇలా ముగ్గురికి ఆ దోషం లేదు. ఓకే, ఇప్పుడు తర్వాత చంద్రుడు ఫాస్ట్గా చేస్తే ఒక సైడ్లో ఉండండి. ఇప్పుడు చంద్రగ్రహ దోషం ఉందా లేదా? ఇప్పుడు ఈమెకు లేదు చంద్రగ్రహ దోషం, ఈమెకు కూడా లేదు. కొంచెం ఇక్కడ రమ్మా. ఇగో ఈమెకు చంద్రగ్రహ దోషం ఉంది. దోషం ఉంటే ఏంటంటే మానసికమైనటువంటి కొంచెము ఆందోళన, ఒత్తిడి, ఏదో ఒక టెన్షన్ ఉంటాయి జనరల్గా. ఆమెకు ఉందో లేదో ఇప్పుడు తెలియదు మరి, అంటే ఎప్పటికి ఉండాలని లేదో అప్పుడప్పుడు వస్తుంటుంది అట్లా టెన్షన్. ఇగో లేకపోతే ఇప్పుడు ఇది అమ్మ మన ఐడి కార్డు ట్యాగ్ది తీసుకోండి.
తీనమ్మా, ఇటు అమ్మా,
ఇట్లా వస్తువులో కూడా కొన్నిసార్లు ఉంటాయి. ఇగో మనం అనుకున్నట్లే దాంట్లో ఉంది అసలు యాక్చువల్గా. అది ఇచ్చేయండి, ట్యాగ్ అది ఇచ్చేయండి. ఇగో అది పట్టుకుంది, మళ్ళీ చంద్రగ్రహ దోషం, మళ్ళీ అది ఇచ్చేయండి. ఇక మళ్ళీ క్లోజ్ అయిపోయింది. అంటే మనం వాడే వస్తువుల్లో కూడా కొన్ని గ్రహ దోషాలు ఉండేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, సరే ఎగ్జాంపుల్ గురించి కాబట్టి ఆమె అది పట్టుకుంటే చంద్రగ్రహ దోషం వచ్చింది. ఇప్పుడు చంద్రగ్రహ దోషం ఉంది కదా, అది పట్టుకున్నా కూడా మనము ఆ గ్రహ మంత్రాన్ని చదివితే ఎనర్జీ వస్తుందా లేదా చంద్రునికి సంబంధించింది, అది చూద్దాం. మీరు ఇప్పుడు ఓం చంద్రగ్రహాయ నమః అని చెప్తున్నారు.
ఓం చంద్రగ్రహాయ నమః. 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 ఓం చంద్రగ్రహాయ నమః.
చూడండి,
అయిపోయింది.
పవర్ వచ్చేసింది, చంద్రుని పవర్ వచ్చేసింది. కానీ దీన్ని పని చేయట్లేదు కదా. ఏ వస్తువు ఉన్నా కూడా మన దగ్గర ఆ యొక్క భగవంతుని అనుగ్రహం ఉంటే ఏదైనా అయితే అనుకుంటాం కదా. అలాగే ఆ మంత్రశక్తి వలన దీంట్లో ఉన్న పవర్ కూడా అది వెళ్ళిపోయింది, అదేనమాట. ఓకే రైట్, చాలండి, కూర్చోండి చాలు.